చాలా ఏళ్ళుగా సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ ఎదురు చూస్తున్న యారన్ బ్యాంకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అది ఎక్కడో దూరంగా సిరిసిల్లాకి 12 కిలోమీటర్లు, అసలు అక్కడ వస్త్ర పరిశ్రమ లేదు, అక్కడ వస్త్ర పరిశ్రమ చెందిన ఎలాంటి వ్యవస్థ లేదు. సిరిసిల్ల పట్టణంలో పవర్ లూమ్లు, సైజింగ్లు, డైయింగ్లు, వార్పింగ్లు వ్యవస్థ అంతా ఎక్కడుంటే వీళ్ళకి అందుబాటులో పెట్టాల్సిన యారన్ డిపో తీసుకెళ్ళి vemulawada లో పెడుతున్నారు. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ పొన్నం ప్రభాకర్ గారు గౌరవ ఎంపీ గారు అప్పుడు ఈఎస్ఐ హాస్పిటల్ వస్తే ఇక్కడ వేలాది మంది కార్మికులకు ఉపయోగపడే ఈఎస్ఐ హాస్పిటల్ తీసుకుపోయి నాంపల్లిలో పెట్టారు. అక్కడ అసలు అప్పుడు ట్రాన్స్పోర్ట్ అటు వెళ్ళడానికి ఎక్కువ ఆటో కూడా దొరకదు. అప్పుడు కార్మికులకు అందుబాటు లేకుండా అప్పుడే పనిచేసాడు గౌరవ ఇప్పుడున్న మంత్రి గారు. ఈ యారన్ డిపో తీసుకుపోయి vemulawada లో పెట్టిండు. ఈ యారన్ కావాల్సిన ఆసాములు ఏదైతే కాటా ఇండస్ట్రీస్లో ఇప్పుడు మ్యాక్స్ సంఘాల వాళ్ళు రేపు యారన్ బంక్ వచ్చిన తర్వాత వీళ్ళకి మాల్ కావాలంటే ఆటోలో తీసుకుంటే ఖర్చు ఎక్కువ అవుతుంది. మా చాలామంది ఇంతకుముందు ఆసాంలకి ఏంటంటే బండ్ల మీద తీసుకుపోయి సెట్ల దగ్గర తీసుకొచ్చుకుంటారు, అదే ప్రయత్నం చేస్తారు. రాంగా పొంగా ప్రమాదాలు అయితే ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా చెప్పాలి. అలాగే సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు కాంగ్రెస్ పార్టీ ఎంతో చేయూతనివ్వాలనుకుంటుంది కదా, మరి కాలం చెల్లిన పవర్లు ఉన్నాయి ఇక్కడ, కాటన్తో కూడిన చీరలు తయారని అనుకుంటున్న సంతోషం. మరి పాలిస్టర్ కాటన్ మిక్స్ తయారు చేయాలంటే దానికి సంబంధించిన డిజైన్ తయారంటే ఇక్కడ పాత పవర్ లూమ్లన్నీ తీసేసి ఆ అధునాతన సెమీ ఆటోమేటిక్ లూమ్లు ఈ కాటన్ ఇండస్ట్రీస్లో అయిన ఆసాంలకు 50% సబ్సిడీతో అందించినట్టయితే ఆ కాటన్ ఇండస్ట్రీస్ కుటీర పరిశ్రమలు త్వరగా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళ కుటుంబం అంతా చేతుల మీద ఇతరంగా ప్రభుత్వం మీద కూడా ఆధారపడకుండా వాళ్ళు సొంతంగా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ పవర్ లూమ్ ఆసాంలకి ఆ పాత మగ్గాలు తీసేసి వాటి స్థానంలో సెమీ ఆటోమేటిక్ లూమ్లు ఇస్తే ఈ చీరలతో పాటు వాళ్ళు సొంతంగా ఏమైనా తయారు చేసుకొని సొంత ఉత్పత్తులతోటి సొంత మార్కెటింగ్ చేసుకునే అవకాశం కూడా ప్రభుత్వం కల్పించాలని కోరుతున్నాం. అలాగే ప్రభుత్వం ఒక్కటే వ్యవస్థ కాకుండా సిరిసిల్ల పట్టణంలో పవర్ లూమ్లు, సైయింగ్లు, డైయింగ్లు, వార్పింగ్లు ఇవన్నీ కూడా సమాంతరంగా నడిచేలా సంవత్సరం అంతా ఉపాధి కల్పించేలా మేము ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
భారతీయ జనతా పార్టీ చేనేత సెల్ ఆధ్వర్యంలో ఏర్పరిచినటువంటి యొక్క పాత్రికేయుల సమావేశం.
ముఖ్యంగా ఈ సెల్ అధ్యక్షులు చెప్పినటువంటి వాస్తవాలు, విషయాలు ఏవైతున్నాయో మనందరికి తెలుసు. నేత పరిశ్రమ అంటేనే మొత్తం తెలంగాణలో అత్యధిక శాతం పవర్లు ఉన్నటువంటి సిరిసిల్ల పట్టణం, పక్కకు ఉన్నటువంటి తంగళ్లపల్లి, అటు పోతే బోయినపల్లి, గర్షకుర్తి అట్లాంటి ప్రాంతాలలో దాదాపు 28,000 అన్నారు. మధ్యలో దురదృష్టవశాత్తు అప్పుడున్నటువంటి పార్టీ కొన్ని అనుకోని పనులు, పనికిరాని పనులు, ఎవరు కట్టని బతుకమ్మ చీరలు నేసి మొత్తానికైతే వ్యవస్థను సర్వనాశనం చేసి కాటన్ పరిశ్రమ కుదేలయ్యే పద్ధతులలో చేయడం జరిగింది. పలుమార్లు అప్పుడున్నటువంటి మంత్రి ఎవరైతే ఉన్నారో కేటీఆర్ గారికి స్వయంగా మేము వెళ్ళి అట్లా కాదు, ఈ సిరిసిల్లలో కాటన్ పరిశ్రమ కూడా ఒకటి ఉంది, అది నిర్వీర్యం అయిపోతే పరిశ్రమ మనుగడకే దెబ్బ తగులుతుంది అనే విషయాన్ని చెప్పినప్పటికీ కేవలం కొద్ది మంది స్వార్థపరుల కోసానికి ఆ యొక్క బతుకమ్మ చీరలు పెట్టి ఏటా దాదాపు 350 కోట్లు మొత్తం అంటే ఆ నేసిన చీరలు ఎవరు కట్టలేదు. చివరికి అవి పోయి ఎక్కడో చెట్లకో లేకపోతే తాళ్ళు వేనుకోవడానికో లేకపోతే ఇతరత్ర పనులకు అక్కడికి వచ్చినాయి తప్ప ఏ మహిళ కూడా ఆ చీరలు కట్టలేదు. అదొక దుర్ఘటన, దురదృష్టమైనటువంటి ఘటన అది. దానివల్ల కోట్ల రూపాయలు వ్యర్థమైపోయిన సంగతి మనకు తెలుసు. సరే, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రతి అంటే ఈ మహిళా పొదుపు సంఘాల వాళ్ళకే 2 చీరలు ఇస్తామని చెప్పడం, సరే ఇంతకుముందు మా అధ్యక్షులు చెప్పినట్టు ప్రతి మహిళకు అందరికి కూడా తెలంగాణ వ్యాప్తంగా ఇవ్వాలి. దాంట్లో ముఖ్యంగా మనకు తెలిసి ఒక అనుభవం ఉన్నది, గత ప్రభుత్వం చేసిన పనికి మాలిన పని ఏదైతుందో పాలిస్టర్ అందరు కట్టరు, అది కూడా పనికిరాని విషయం. కాటన్ పరిశ్రమ ఏదైతుందో సిరిసిల్లలో దాదాపు కొన్ని వందల సంవత్సరాలు అనుకున్న తప్పులేదు. అంతకుముందు అన్ని కాటన్ మగ్గాలే, అంటే చేనేత మగ్గాలే ఉండే, రాను రాను పరిశ్రమలో కొద్దిగా మార్పులు జరిగి ఈ పవర్లూమ్ పరిశ్రమ వచ్చింది. అయినప్పటికీ దానికి అనుబంధంగా దాదాపు ఒక 20-20 సైజింగ్ ఉంటే ఇప్పుడు 13-14 వచ్చినాయి. మరి మొత్తం కాటన్ ఉండే ఇప్పుడు సెంట్ పర్సెంట్ అంటే 28,000 మొగ్గాలలో 5-6 వేల మొగ్గాలు దాదాపుగా పోయిన ప్రభుత్వం వల్ల ఒక అంటే వాళ్ళందరూ స్క్రాప్ కింద పగలగొట్టి విధిలేని పరిస్థితుల్లో ఆసాములందరూ ఆ పవర్లూమ్ అన్నిటి కూడా అమ్ముకోవడం జరిగింది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఆలోచించి కాటన్కు ఎక్కువ దాని మీద శ్రద్ధ పెట్టి, ఇప్పుడు నూలు డిపో అన్నారు 12 కిలోమీటర్లు, అక్కడ vemulawada లో అసలు పవర్ లూమ్ లేవు, చేనేత కూడా తక్కువ ఉంటుంది. అదే సిరిసిల్లలో అనుకూలంగా పెడితే ఎంత సెంట్ పర్సెంట్ ఇక్కడ 90% ఇక్కడనే 95% ఇక్కడనే పరిశ్రమ ఉంది కాబట్టి లావాదేవీలు అంటే రాను పోను ట్రాన్స్పోర్టింగ్ సమయానికి ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇక్కడే పెడితే బాగుంటుందని మా యొక్క సూచన ప్రభుత్వానికి చేస్తా ఉన్నాం. సరే, ఈ అనుబంధ సంఘాలైనటువంటి ఏదైతే సైజింగ్ ఉందో దానికి ఇంకొకటి ఉందంటే ఫస్ట్ సిరిసిల్లలో ఎంట్రన్స్ అనేది యారన్ అంటే కాటన్ యారన్ సిరిసిల్లకు వస్తుంది. ఆ తర్వాత అది సైజింగ్కి వెళ్ళడం, సైజింగ్ తర్వాత పవర్ లూమ్కి వెళ్ళడం, పవర్ లూమ్ మీద గుడ్డ తయారైన తర్వాత ఈ పెట్టికోట్ క్లాత్ ఏదైతే ఉందో అది దాదాపు 300 యూనిట్లు ఉండే. ఇప్పుడు దురదృష్టవశాత్తు అవన్నీ పని లేక తగ్గిపోయినాయి.
వాటికి పని కలిగించాలి. మొత్తం పరిశ్రమ టోటల్ ఉండాలంటే అటు సైజింగ్ కానీ, ఇటు పవర్ లూమ్లు కానీ, కాటన్ పరిశ్రమతో అనుబంధం ఉన్నటువంటి డైయింగ్ పరిశ్రమ, ఈ మూడు నడిస్తే వీళ్ళు అన్నట్టుగా ఒక 2 లంగాలు పెట్టి కోట్స్ ఇస్తే ఖచ్చితంగా మొత్తం సిరిసిల్లలో ఉన్నటువంటి ప్రతి వాళ్ళు కూడా పని దొరుకుతుంది. మీరు చీరలు ఇస్తారు కావచ్చు, వాళ్ళు కట్టుకుంటారు, కానీ ఒక లంగాలు ఇస్తే ఇక్కడ డైయింగులు నడుస్తాయి, సైజింగులు నడుస్తాయి, పవర్ లూమ్ నడుస్తుంది. గుడ్డ తయారైన తర్వాత వాటిని పెట్టికోట్ రూపంలో మార్చడానికి వాళ్ళకు కూడా ఆడవాళ్ళకి లంగాలు కుట్టుకునే పని కూడా దొరుకుతుంది. కాబట్టి A to Z ఇక్కడ అందరికీ కూడా పని కలిగిస్తూ, పని కలిగజేస్తూ, ప్లస్ దాని యొక్క ఫలితం అనేది ప్రతి మహిళకు కూడా చెందడానికి అవకాశం ఉంటుంది. చీర అయితే ఏడాది కడతారు కావచ్చు, కానీ లంగా అయితే 2-3 ఏళ్ళు కట్టుకోవడానికి ఏదో రకంగా ప్రతి చీరకు ఒక చీరకు ఒక లంగు ఉంటుంది. కాబట్టి ఈ ప్రయత్నం చేస్తే ఈ రకమైనటువంటి ఏదైతే సలహా మేము ఇంతకుముందు వచ్చే వాళ్ళు పెడచెవిన పెట్టారు. కనీసం ఈ ప్రభుత్వమైనా ఒక మంచి పని చేస్తే పరిశ్రమ మళ్ళీ నిలదొక్కుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కొద్దిగా మీకు పెట్టుబడి ఎక్కువ కావచ్చు, జర రుణాలు అంటే ఏదైతే దాని మీద మనం ఖర్చు చేస్తామో ఆ అమౌంట్ ఎక్కువ కావచ్చు కాక, కానీ శాశ్వతమైనటువంటి ఒక మంచి పరిష్కారం లభించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం, ముఖ్యంగా విప్ గారికి మేము ఈ మీడియా ద్వారా తెలియజేస్తాము, ఆది శ్రీనివాస్ గారికి, ఎందుకంటే పక్కకే మనతో అందరితో ఉన్నాం కాబట్టి ఒక మంచి సమ ఆలోచన చేసి ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకొని పరిశ్రమ మనుగడకు మీ వంతు సహకారాన్ని అందించవలసిందిగా మేము కోరుచాము.
నా పేరు సుంచు ప్రకాష్, బీజేపీ చేనేత సెల్ జిల్లా కన్వీనర్. మీడియా మిత్రులందరికీ నమస్కారం. ప్రభుత్వం యారన్ డిపోను సిరిసిల్లకు ప్రకటించి దాంతోపాటుగా 50 కోట్లు కూడా ప్రకటించడం జరిగింది. అందుకు చాలా సంతోషం, ధన్యవాదాలు తెలుపుతున్నాం మా బీజేపీ పక్షాన. కాకపోతే ఇక్కడ ఎలాంటి సంబంధం లేని యారన్ డిపోను vemulawada కు తీసుకుపోవడం కరెక్ట్ కాదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే సిరిసిల్లాలోని 95% వస్త్ర పరిశ్రమ ఇక్కడనే ఉంది. తంగళ్లపల్లి కావచ్చు, చంద్రంపేట కావచ్చు, రాజీవ్నగర్ కావచ్చు, ఇట్లా మొత్తం ఇక్కడనే ఉంది. కాబట్టి వస్త్ర పరిశ్రమకు సంబంధించిన యారన్ డిపోను ఇక్కడ దగ్గర దాదాపు టెక్స్టైల్ పార్కు పెద్దూరుకు సంబంధించినట్టు శివార్లో అప్రల్ పార్క్లో అక్కడ ఏర్పాటు చేసినట్టయితే గత ప్రభుత్వం నిర్మించినటువంటి షెడ్లలో 1100 మంది కార్మికులకు ఉపాధి కూడా కల్పిస్తాం, మనిషికి 4 సాంచలు ఇస్తామని చెప్పి గతంలోనే ప్రకటించడం జరిగింది. కాబట్టి అక్కడ ఏర్పాటు చేసుకుంటే నేతన్నలకు, ఆసాంలకు, వస్త్ర పరిశ్రమకు కూడా ఎంతో మనుగడ ఉంటుందని చెప్పి మేము తెలియజేస్తున్నాము. ఎలాగో ఇలాంటి రాజకీయ కక్షలు పెట్టుకొని ఎవరు మీనో కక్షలు పెట్టుకొని తీసుకుపోయి 12 కిలోమీటర్ల దూరంలో మీరు పెట్టడం ఇది సరైన పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తూ, అలాగే గత ప్రభుత్వం కాటన్ పరిశ్రమను పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి అలా ఒక కాటన్ జేఏసీగా ఏర్పడి వాళ్ళు కూడా మాకు ఇప్పుడు ఇచ్చేటువంటి మహిళలకు ఇచ్చేటువంటి చీరలు మాకు కాటన్కు ఇస్తే మేము కూడా మాకు ఇంత మెరుగైతుంది మా కాటన్ పరిశ్రమ అని చెప్పి వాళ్ళు కూడా అడగడంలో తప్పులేదు. మేము దానికి సంబంధించి మేము తెలియజేసేది ఏంటంటే, ప్రభుత్వం మహిళా సంఘాలకు ఇస్తానన్నటువంటి 2 చీరలుతో పాటుగా 2 లంగాలు, కాటన్ లంగాలు ఇచ్చినట్టయితే అటు కాటను వస్త్ర పరిశ్రమ, ఇటు పాలిస్టర్ వస్త్ర పరిశ్రమ పూర్తిగా 100కు 100% న్యాయం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేయాలని చెప్పి మేము గతంలో కూడా మేము కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాం, ఇప్పుడు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళా సంఘాలకు 2 చీరలని చెప్పడం చాలా సంతోషకరం. కాకపోతే ఏంటంటే గత ప్రభుత్వం 18 సంవత్సరాలు నిండినటువంటి వాళ్లకు అందరికీ ప్రతి ఒక్క మహిళకు చీర అందించడం జరిగింది. ఇప్పుడు ఒక ఓన్లీ సంఘంలో ఉన్న వాళ్ళకే చీరలు ఇస్తా అని అంటుర్రు. ఆ సంఘంలో 50-55 ఏళ్ళు నిండితే తీసేస్తారు. పెద్ద మనుషులు అయితే ఆ సంఘంలో ఉంచుకునే పరిస్థితి లేదు. అలాంటి ఆ తల్లులకు మీరు చీరే ఇచ్చే పరిస్థితి ఉండదు. అలాగే కొంతమంది 18 ఏళ్ళు నిండిన చెల్లెలకు కూడా అందే పరిస్థితి లేదు. కాబట్టి మా భారతీయ జనతా పార్టీ చేనేత సెల్ పక్షాన మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ప్రతి ఒక్క మహిళకు కూడా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళకు మీరు 2 చీరలు 2 లంగాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.